అచోతపత్రం శుభలక్ష్మి కంకణం సాధరారక్షభివృద్ధి కంకణం తొట్టేతి కంకణం కరోమి దాంపత్యభి వృద్ధి కంకణం. రక్షామూర్త పూర్వే ముహూర్త సుముహూర్తమస్తు. అచోతపత్రం శుభలక్ష్మి కంకణం సాధరారక్షభివృద్ధి కంకణం తొట్టేతి కంకణం కరోమి దాంపత్యభి వృద్ధి కంకణం. రక్షామూర్త పూర్వగా అయం ముహూర్త సుముహూర్తమస్తు. పరమకారుణికతన యానాపాతల నివాస వ్యక్తావ్యక్తామగతలంకారం పృథివ్యాప్తిదేజో నానావినాకాశాదియవరణే తస్మదేస్మిన్మగదే బ్రహ్మాండకండయోర్మధ్యే ఆధారవిత్తావే నష్టదిగ్గతో భవే ప్రతిష్టస్య పంప కరంగావానాశన ఘటికాచల తుంఢేరా చోళా సాళక్యమలయాళ కేరళ కురుక్షేత్ర అయోధ్య ద్వారకా జలధిత బృందావన ప్రయాగ గయ పుష్కరశాల గ్రామ సింహాచల శ్రీగోమవరానంత పురుషోత్తమాది దివ్యదేశ పరిపాలితే ఇంద్రాజ్ఞేయమానరుత వరుణవాయుకుబేర ఈశాన్నాష్ట దిక్పాలకాధిష్ఠితే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాంతటిస్థాతి లోకానాం భూలోక భువర్లోక సువర్లోక అర్ధలోకానాం కావేరీ యమున సింధు గోదావరి సరస్వతి భాగీరథి నర్మదా తామ్రపర్ణే సరయో ఇత్యాది అనేక పుణ్యతీర్థాఫలశ్రే అంగభంగ కళింగ కాశ్మీర కాంభోజ కామరూప సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర నేపాల మగధ మాలప నేప
గోబ్రాహ్మణే శుభం భవతు. యజుష్యాగాధ్యాయనే వశిష్ఠా వైత్రవర్ణ కౌండిన్యస్య త్రయార్షే ప్రవరాణి త్వా వశిష్ఠగోత్రోద్భవస్య రఘుమహారాజా వర్మణో నప్రై అజ మహారాజా వర్మణో పౌత్రాయ దశరథ మహారాజా వర్మణో పౌత్రాయ గోత్రోద్భవాయ త్రిభువనాధీశాయ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ తత్వాధీశాయ సచిదానందమూర్తయే శ్రీ సూర్యవంశ పవనాయ శ్రీమత్ ఇక్ష్వాకువంశోద్భవాయ శ్రీరామచంద్ర వరుణో సాక్షాత్ నారాయణ స్వరూపాయ వరాయ.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యో శుభం భవతు.
ఇప్పుడు ఇందాక చెప్పుకున్న ప్రవర శ్రీ రామచంద్ర స్వామి వారి యొక్క ప్రవర. ఇప్పుడు చెప్పేది సీతమ్మ వారి ప్రవర. శ్రీ సీతామాతాకీ జై. చతుస్సాగర పర్యంత గోబ్రాహ్మణే శుభం భవతు. యజుష్యాకాధ్యాయనే అంగీరస అయస్య గౌతమాత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవస్య స్వర్ణో రోమ మహారాజ వర్మణో నప్రై వ్రాసోర్వః మహారాజ వర్మణో పౌత్రీ జనక మహారాజ వర్మణి పౌత్రీ గోత్రోద్భవ చతుర్థ భువనాధీశ్వరి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి తత్వస్వరూపిణి చంద్రవంశ ప్రదీపికి నమే వంశోద్భవ శ్రీ సీత నామే సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి కన్యా. శ్రీ సీతామాతాకీ జై. ఇది సీతారామ చంద్రస్వామి వారి యొక్క ప్రవర, వారి గురువు, వారి వంశము, వారి తాత ముత్తాతల పేరు కూడా ఇక్కడ ఉద్వాసన చేయడం జరిగినది. కనుక మనమందరం కూడా ఇక్కడ ఉన్నవారందరూ కూడా ఆ రాముల వారిని చూసి తరించుకుందాం. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి చేసుకున్న కళ్యాణం. వైకుంఠరాముడు వైకుంఠం నుంచేలి భూమి మీదకి వచ్చాడు మన అందరినీ తిలకించడానికి. అంటే మన కష్ట సుఖాలు. ఆయన ఎవరు? రాముల వారు, రాజు. కనుక ఇప్పుడు ఉత్సవ విగ్రహాలు ఊరేగింపుగా చేస్తాం. ఎందుకు చేస్తామంటే మన బాధలు చూడటానికి రాజు సంవత్సరానికి ఒకసారి లేదా రెండు సంవత్సరాలకు ఒకసారి కూడా ఊరేగింపుగా వస్తాడు. ఈ రాముల వారు కూడా ఎవరు? రాజా రామచంద్ర భగవానికి జై అన్నం. అంటే రాజు. ఆ రాజు కూడా భూమండలానికి వచ్చిండు మన బాధలు ఏందో చూడడానికి. కనుక మన మనసులో కూడా ఏదైనా బాధ ఉంటే కనుక స్వామివారికి విన్నవించుకోండి, చెప్పుకోండి మనసులో. ఆ రామవారి కూడా ప్రవర జరిగిపోయింది. మీరు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినుండి.
ఇప్పుడు సీతాదేవిని ఆ యొక్క కన్యాదానం చేసింది కాబట్టి మనము కన్యాదానం చేస్తే పిల్లల్లో దానం పరగట్నం ఇవన్నీ అంటారు కాబట్టి ఇప్పుడు సరే మీరు చేయకపోయినా కూడా నోటితోటి ఒకసారి అంటే మీరు చేసిన విధంగా భావించినట్లవుతుంది అని ఒకసారి అందరూ గవ మంగేషు
దానం గవ మంగేషు చెప్పండి.
తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ అతః శాంతిం ప్రయచ్చమే.
తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ అతః శాంతిం ప్రయచ్చమే.
ఇప్పుడు మీరు అన్నదానికి ఆ స్వామివారికి కన్యాదానం మీద ఏమిచ్చిందంటే గోదానం. ఇప్పుడు భూదానం కూడానండి.
సర్వ సస్యాయ భూమికి వరాహేణ సమస్కృత యస్య తస్య ప్రధానేన అతః శాంతిం ప్రయచ్చమే.
సర్వ సస్యాయ భూమిః భవాహీన సమస్తుతః యస్య తస్య ప్రదానేన అతః శాంతిం ప్రయచ్చ మే.
ఇప్పుడు భూదానం కూడా దానం చేసిండ్రు. ఇప్పుడు హిరణ్యదానం అంటే బంగారం కూడా దానం చేసిన వాళ్ళు అవుతారు. ఒకసారి అందరు గట్టి అనుకోండి. హిరణ్య గర్భ గర్భస్థం హేమ బీజాన్ విభావసో అనంత పుణ్య ఫలదం అతగా శాంతిం ప్రయచ్చమే.
హిరణ్య గర్భ గర్భస్థం హేమ బీజ విభావసో అనంత పుణ్య ఫలదం అతః శాంతిం ప్రయచ్చ మే.
ఏతత్పాలకుతాస హిరణ్యోదక కన్యాదానమహోనారాయణ కారయిష్యే. చప్పుడు
మీరందరు బాజా గట్టి మేళం. బోల్ రాజా రామచంద్ర భగవానికి జై. అంటే మీరు అక్కడనే కూర్చున్నారు కాబట్టి ఈ మూ-, మూడు దానాలు చేసినంత ఫలితం అన్నారు కదా. ఆ? గోదాన, భూదాన, సువర్ణ దానం అన్నం. ఆ. చూడండి. ఏం లేవన్నా మరి? ఆ?
విద్యాబలం దేవ బలం తదేవ సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధానం. మీనగా కచ్చపమోకరో మరమృగ కొచ్చో మహాభార్గవో రామో రాధమాయకో జనసకగా శ్రీకృష్ణ కళ్యాణ్ భవ్య లోకానాం పరిపాలనాయనితో దేవో జగద్రక్షక పాయాన్న భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధానం. వేదవ్యాస పరాశదో శుకమునిగే ప్రహ్లాద రుక్మాంగదో నిస్సక్సేన విభీషణచ్చ హనుమాన్ శ్రీ వైనతేజాయ నమః. ఏతే భాగవతోత్తమే ప్రతిదినం సంస్తూయమానోత్సుకం ఆయాన్న భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధానం. శ్రీరామానుజ భట్ట రాజాయ నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం ప్రభాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం పద్మిన్నే నమః. ఓం పద్మగంధిన్నే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ప్రసాదాభిముఖ్యే నమః. ఓం ప్రదాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసహోదర్యే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః.
ఓం విష్ణుపత్నే నమః.
ఓం నారాయణ సమాస్తాయ నమః.
ఓం దారిద్ర్యనాశినే నమః.
ఓం సత్పాపద్రవాయినే నమః.
ఓం నవదుర్గాయ నమః.
ఓం మహాకాళ్యే నమః.
ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః.
ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః.
ఓం భువనేశ్వరాయ నమః.
హరి ఓం మంగళదాన దేవతాభిరుణానావిధ ప్రమలవత పుష్పాంజలి పూజాం సమర్పయామి. తథా భావే నైవేద్యం నివేదయామి.
దుమాగ్రాపయామి. ప్రోక్ష్య పరిశిష్య. ఓం భూర్భువస్వః. ఓం తత్సవితుర్వరేణ్యం.
ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ. కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
కంఠే బధ్నామి సుభగే త్వం మాంగళ్యదాన ముహూర్తో
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తమస్తు. మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
లోకరక్షణ హేతునే కంఠే బధ్నామి సుభగే మాంగళ్యదాన ముహూర్తో సుముహూర్తోస్తు.
ఇప్పుడు మాంగళ్యధారణ మంత్రంలో ఏముంటుందంటే దేవుని కళ్యాణానికి మాంగళ్యం తంతునానేనా లోకరక్షణ హేతున అంటే లోకాన్ని ప్రజలను కాపాడు కోసము ఇక్కడ మనం దీన్ని కళ్యాణం అంటాం.
రక్షణ హేతువే
మన ఇళ్లలో జరగకపోవడమేమో పెళ్లి ఇవంటాం.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతు.
మాంగళ్యం తంతునానేన ఇక్కడ లోకరక్షణ హేతున. మరి మన మానవులు జరిగేది ఏంటిది? మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున. మమ అంటే మన కోసం, తర్వాత లోకరక్షణ హేతున అంటే ప్రతి సంవత్సరం దేవునికి కళ్యాణం చేసేది, అందరూ కూడా సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ యొక్క భగవత్ కళ్యాణం. దీన్ని ఇక్కడ కళ్యాణం అంటారు, మన ఇళ్లలో పెళ్లి అంటారు మనుషుల్ని.
దేవత కళ్యాణం, దేవుడి కళ్యాణం. శ్రీ భోల.
మంగళం సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన. అపవిత్ర పవిత్ర సర్వావస్థాంగతాభివా పాలు పెరుగు. సోమేశాబ్దాయత్పాదాబ్జమరంధబిందు సదృశే గంగా జగత్పావనే యన్నామస్మరణం దదాతి సకలాన్ కమల్ నునామన్వహాం యత్సేవా భవస్సాగరికతరిణే సోయం జగన్నాయకం శ్రీమానసే భువనేశ్వరే కుర్యాత్ సదా మంగళ సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన. గాండీవం గరుడధ్వజం గణపతిం గంగాధరం గౌతమం. గాండీవం గరుడధ్వజం గణపతిం గంగాధరం గౌతమం.